ఇక్కడ మనము ఇదే ఆదికాండం నాలుగో అధ్యాయం చదివినట్లయితే మనకు తెలిసిన విషయమే కదా. ఏ కయీను ఏబేలు కదండి, ఇద్దరు ఉన్నారు. కయీను ఇద్దరు ఒక తల్లి బిడ్డలే, అవునా? వేరు వేరే ఒక తల్లి బిడ్డలే కదా, ఇద్దరు ఆదమ సంతానమే కదండి. అందులో ఒకడు శరీర సంబంధి, సాతాను సంబంధి. బైబిల్ చెప్తుంది వాడు దుష్ట సంబంధి అని. అర్థమైందండి? కానీ ఏబేలు మాత్రం చివరికి ఏబేలు ఏమయ్యాడు? చంపబడ్డాడు. అర్థమైందా? అంటే ఏమయ్యాడు? అన్యాయంగా చంపబడ్డాడు, తోడి సహోదరు ద్వారా చంపబడ్డాడు. అదే రీతిగానే ప్రియమైన బిడ్డలారా, నిత్యముగా ఈ లోకస్తులు మన మీద ఏం చేస్తుంటారు? లేనిపోని మన మీద ఏం తప్పు చేశాడు ఏబేలు? ఏం తప్పు చేశాడమ్మా? ఏబేలు ఏం తప్పు చేశాడు? తమ్ముడు ఏమని తప్పు చేశాడు? చేయలేదండి. అన్యాయంగానే అసూయ చేత చంపబడ్డాడు. అలాగనే లోకము మనల్ని ఏం చేస్తుంది? మనం ఎంతగానో అసూయ పడుతుంది. లోకం ఏం చేస్తుందమ్మా? అసూయ పడుతుంది, మన శ్రమల పాలు చేస్తుంది. అయినప్పుడు మనం భయపడవలసిన పని లేదు. బహుశా నీకు ఎవరు సపోర్ట్ లేకపోవచ్చు, నీకెవరు సపోర్ట్ లేకపోయినా ఎవరున్నారు సపోర్ట్? దేవుడు ఉన్నాడు. ఏబేలు చంపబడినప్పటికీ తను తాను జీవితాన్ని దేవుని కొరకు ఏం చేశాడు? అప్పగించుకున్నప్పటికీ దేవుడు తన పక్షం ఏం చేస్తున్నాడు? వ్యాజ్యమాడుతుండగా మనం చూస్తాం, వ్యాజ్యమాడుతుండగా చూస్తాం. ప్రియమైన బిడ్డలారా, ఏబేలుతో మరి దై దేవుని ప్రజలు, దేవుని కొరకు జీవించే ప్రజలు అంతమైపోయారా? బాగా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఏబేలు చనిపోయాడండి, దేవుని నమ్ముకున్నాడు, దేవునికి ఇష్టమైన జీవితం జీవించాడు, ప్రభు కొరకు ఏం చేశాడు ఆయన? చనిపోయాడు. ఆ తర్వాత వచ్చిన సంతతి, అబ్బో నేను ఏబేలులాగా ఉంటే నేను చచ్చిపోతాను అలాగనుకొని ఏం చేశారు? ప్రభుకు నమ్ముకోకుండా ఎవరైనా ఆగిపోయారా అండి? ఆ తర్వాత దేవుడు ఇంకో కొత్త సంతతిని దేవుడు ఏం చేశాడు? తీసుకొచ్చాడు కదా. ఆ తర్వాత ఎవరు పుట్టారు? దేవుడు షేతు. షేతు తర్వాత ఏనోషు పుట్టాడు. ఆ ఏనోషు ఏం చేశాడు తెలుసా? మరలా దేవునితో సంబంధం ఏర్పాటు చేసుకోవడం ప్రారంభించాడు. కయీను తీసుకురాలేదు, కయీను సంతానం ఏమైపోయింది? శపింపబడిపోయింది.
అర్థమైందా? ఇంకా కయ్యూను చరిత్ర మనం చూసినట్లయితే అర్థమవుతుందమ్మా. కయ్యూను శపింపడ్డాడు కదా, వింటున్నారమ్మా? చాలామంది వింటున్నారు కదా. కయ్యూను శపింపడ్డాడు, దేశ దిమ్మర అయిపోయాడు కదా. దేశ దిమ్మరపై పరిగెత్తిపోయి ఒక దేశంలో ఉన్నాడు. కానీ ఉండి ఆయనకేమైనా లాస్ వచ్చిందా లోకరీతిగా? ఆయన పిల్లలు పిల్లలు పుట్టారంట, ఆయన అంతా పట్టణాన్ని కట్టాడంట. తెలుసా మీకు? ఏమాడమ్మా? పెద్ద పట్టణాన్ని కట్టాడు. పట్టణానికి ఎవరి పేరు పెట్టాడు తెలుసా? వాళ్ళ కొడుకు పేరు పెట్టాడు. మళ్ళీ ఏంటిది? డ్యాన్సులు పాటలు అన్నీ కూడా వాళ్ళకి వచ్చేసాయి. అంటే వాళ్ళకి ఏంది అర్థం? లోక సంబంధమైన అన్నీ ఏముంది, అన్ని విందులు వినోదాలు అన్నీ ఏమైనాయి కయీను యొక్క సంతానానికి. అంటే అంతగా వాళ్ళు గొప్పవారు అయిపోయారంట. విందులు వినోదం చేసుకుంటే ఎవరండి చెప్పండి? బాగా డబ్బు ధనము అని ఉండేవారు కదా ప్రియమైన. అంటే దాని అర్థం లోకరీతిగా కయీను ఎంతో సమృద్ధిని ఏం చేశాడు? సాధించాడు. కానీ ఆయన సంతతి జలప్రలయంతో ఏమైపోయింది? అంతమైపోయింది. కానీ యేసు సంతతి ఇప్పటి వరకు నిలిచింది. హల్లెలూయా. శేషు సంతతి, ఎనోషు సంతతి ఇప్పటి వరకు అంతే కదండి. ఆ వంశం నుంచి ఇక్కడ యేసు ప్రభు వచ్చింది. యేసు ప్రభు ఇప్పుడు మనమందరం కూడా ఏమయ్యాం? విషయాన్ని బాగా మనం అర్థం చేసుకో. మనం అనేక సార్లు అల్పకాల సుఖ సంతోష ఆశీర్వాదం గురించి ఏం చేస్తాం మనము? ఆశపడతాం. వాళ్ళే బాగున్నారు, వాళ్ళకి మనం కూడా ఉంటే బాగుండు అనుకుంటాం కదా. కానీ వారిని శాపం ఏలుబడి చేస్తున్న సంగతి నీకు మనకి తెలియదు. అందుకే దేవుని చెప్తూ లోకము దాని ఆశలు ఏమైపోతాయి? గతించిపోతుంది. అందుకనే సుఖంగా సంతోషంగా డబ్బు సంపాదించుకొని తాగుతూ తింటూ ఓ విందులు వినోదాలు చేసుకుంటూ ఎగురుతూ గంతులు వేసుకుంటూ జీవిస్తుంటే మన ఇరుగు పొరుగు వారిని చూసి మనం ఏం చేయకూడదు? మా ఏం చేయకూడదు? బాధ పడకూడదు, వాళ్ళ వైపు చూడకూడదు. నువ్వు కయ్యని సంతానం కాదు, ఎవరి సంతానం చెప్తా? సేతు సంతానం. నీ పని ఏంటిదండి? ప్రార్థన చేయటం, దేవునితో సంబంధం కలిగి ఉండటం. తర్వాత ఎనోషు నుంచే కాదు, తర్వాత హనోకు వచ్చాడండి, తర్వాత నోవాహు వచ్చాడు, మెతూషెల, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చింది? వంశం వాళ్ళందరూ కూడా ఎవరు? గొప్పగా విశ్వాసముతో కూడినటువంటి ప్రజలు. అర్థమైందండి? ఎవరు వీళ్ళు? విశ్వాసంతో కూడినటువంటి ప్రజలు.
వీళ్ళ దగ్గర ఏమి పట్టణాలు కట్టలేదు. అర్థమైందండి? వీళ్ళెవరు పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టలేదు. అర్థమైందా? పెద్ద పెద్ద క్లబ్బులు ఏర్పాటు చేసుకోలేదు. ఇది ఏంటంటే చేస్తారు కదా, ఏం చేస్తారు వీళ్ళు? ఈ గొప్ప గొప్ప వాళ్ళు పా ఉంటారు కదా, డ్యాన్సులు పాటలు పబ్బులు కదా, పబ్బులలో వీళ్ళు డ్యాన్సులు పాటలు చేయలేదు. ఎవరు? ఈ యొక్క ఎనోషు సేతు నుంచి వచ్చిన సంతానం. ఆ సంతానం గురించి రాయబడిన మాట ఏం చెప్తాం వాళ్ళంతా? ఒకరేమో దేవునితో నడిచారని, ఒకరేమో నీ నీతిమంతులని, ఒకరేమో కదా, ఒక్కొక్కరికి ఏంటది ఒక్కొక్క నీతి ఉందండి. అందులో విశ్వాస సంబంధించిన వారు ఒక్కొక్కరు వారి పిల్లలు పుడుతున్న కొలది అంతా కూడా ఆత్మ సంబంధముగా రాబోతున్న కాలాన్ని జ్ఞాపకం చేస్తూ తన పిల్లలకి ఒక్కొక్కరికి ఏం చేశారు తెలుసా? పేర్లు పెట్టడము చూస్తాము. ఉన్నారండి. హనోకు ఒక తండ్రి ఎవరు? మర్చిపోయింది, గుర్తులేదా? హనోకు తండ్రి మెతూషెల కదా. మెతూషెల హనోకు తండ్రి, హనోకు క్షమించాలి, హనోకు యొక్క కుమారుడు మెతూషెల. అర్థమైందండి? హనోకు అర్థమైందండి. ఎప్పుడైతే మెతూషెల జన్మించాడో, అర్థమైందా, అప్పటి నుంచి దేవునితో నడవడం ఏం చేశాడు? ఆరంభించాడు. మెతూషెల జన్మిస్తున్నప్పుడే అతనికి ఒక ఆత్మ సంబంధమైన దర్శనం అతనికి కలిగింది. అందుకే తన కొడుకు ఏమని పేరు పెట్టాడు తెలుసా? మెతూషెల. మెతూషెల అంటే అర్థమైనది? మెతూషెల అంటే అర్థమైందండి, ఈయన చనిపోయిన తర్వాత ఏమొస్తుంది? జల ప్రళయం వస్తుంది, లేకపోతే తీర్పు వస్తుంది. ఈయన ఈయనతో పాటు ఈయన చనిపోయిన తర్వాత ఏం వస్తుంది? అంతము వస్తుంది. అందుకే బైబిల్లో ప్రతి పేరు వెంబడి ఒక అర్థం ఉంటుంది. అర్థమైందా? పేరు ఏముంటుంది? అర్థం ఉంటుంది. ఇదిలో మనం కూడా పేరు పెడతాం మన పిల్లలకి, అర్థం ఉండదు, ఏముండదు. ఇంకోటి ఏం చెప్తాం? వాళ్ళని చూసి వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు పెడతాం, అంతే కదా ప్రేమలారా. కానీ బైబిల్లో పేర్లు అవి కావాలి.
అందుకే మీ పిల్లలకి ఎవరైనా పేరు పెట్టాలనుకున్నప్పుడు మేము చర్చిలో చెప్పే విషయం ఏంటంటే ప్రార్థన చేయండి. తల్లిదండ్రులు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రభువా, ఇదిగో నీవు మాకు ఈ బిడ్డనిచ్చావు, ఈ బిడ్డ పట్ల నీ ఉద్దేశము ఏమిటి, నీ సంకల్పం ఏమిటి, దానికి తగినట్టుగా ఏం చేయాలి, ఏ పేరు నిర్ణయించాలి, ఈ వ్యక్తిని నేను ఎలా పెంచాలి మేము అని ఏం చేయాలి? ప్రార్థన చేసి ఏం చేయాలండి? దేవుడు ఇచ్చిన పేరుని ఏం చేయాలి? పెట్టాలి. దానికి తగినట్టుగా పిల్లల్ని ఏం చేయాలి? మనం పెంచాలి. ఇది తల్లిదండ్రుల యొక్క బాధ్యత. ప్రేమ అర్థమవుతుందా? అంతేగాని బైబిల్ ఆ పేరు బాగుంది, ఈ పేరు బాగుంది, అర్థమవుతుందా? లేకుంటే ఇంటర్నెట్ వెతికి ఆ పేరు ఈ పేరు, లేకుంటే ప్రపంచంలో ఉన్నారు కదా పెద్ద పెద్ద వాళ్ళు, సెలబ్రిటీస్ కదా, వాళ్ళ పేర్లు ఏం చేస్తాం మనం? పెట్టేస్తాం. ప్రేమ ద్వారా ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకో. విశ్వాసిగా చేసిన పని బైబిల్ అనుసారంగా అదండి. అది విషయానికి వద్దాం ప్రేమ ద్వారా. అర్థమైంది? ఆ రీతిగా ఏం చేశాడు హనోకు? దేవునితో ఏం చేశాడు? నడిచాడు. దేవుని దగ్గర ఏం చేశాడు? తన కుమారుని విషయమై విషయాన్ని ఏం చేసి తెలుసుకొని ఏం చేస్తాడు? తగినట్టుగా ఏం చేశాడు? పేరు పెట్టాడు. ఈయన కూడా ఆ రీతిగా నడుచుకొని తన జీవితాన్ని ముగించాడు. ఈ రకంగా ఏమవుతుంది ప్రియులారా? దైవిక సంబంధమైనటువంటి యొక్క ప్రియమైన బిడ్డలారా ఏమో సంతతి అనేది వస్తూ ఉంది. కానీ